హలో అందరికీ, ఈ వీడియోలో నేను ప్రతి ఒక్కరికి ఉపయోగపడే వంటింటి చిట్కాలు అలాగే ఇంటిని ఎలా శుభ్రం చేసుకోవాలనే టిప్స్ అయితే చూపిపోతున్నా. ఫుల్ వీడియో స్కిప్ చేయకోకుండా చూడండి, చాలా ఈజీగా శ్రమను తగ్గించేసుకోండి. ప్రతి ఒక్కరి ఇంట్లో ఉపయోగపడే మంచి మంచి ఐడియాస్ అయితే ఈ వీడియోలో ఉన్నాయి. నార్మల్గా మనం ఇల్లు తుడుచుకుంటూ ఉంటాం కదా, ఇల్లు తుడిచేటప్పుడు ఓన్లీ బండలు మాత్రమే తుడిచేస్తూ ఉంటాం. కానీ ఈ పైన చాలా చెత్త ఉంటుంది, చాలా నల్లగా పడిపోయి ఉంటుంది అనమాట. దాన్ని క్లీన్ చేయడం కోసం ఇలా సింపుల్గా చేసేసుకోండి. కిచెన్లో షింకు అలా క్లీన్ చేయడానికి ఇలాంటి చిన్న వైపర్లు అయితే కొంటా ఉంటాం కదా. ఈ వైపర్కి మనం గిన్నెలు వాష్ చేసుకోవడానికి స్టీల్ పీచు కొంటాం కదా, ఆ స్టీల్ పీచుని అయితే ఈ విధంగా చుట్టేసుకోండి. చుట్టేసి ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి శ్రమ లేకోకుండా గోడల దగ్గర నుంచి టైల్స్ వరకు అన్నీ క్లీన్ అవుతాయి, చాలా నీట్గా వస్తుంది. స్టీల్ పీచు కదా కాబట్టి చాలా నీట్గా క్లీన్ అవుతుందండి. ఎలాంటి పెన్ను మరకలు ఉన్నా ఏవైనా కూడా చాలా ఈజీగా పోతాయి. జస్ట్ షాంపూ వాటర్ని మగ్గులోకి తీసుకొని ఆ వాటర్ని ఈ విధంగా పోసేస్తూ ఈ విధంగా తుడుచుకుంటూ పోయామనుకోండి, నీట్గా వచ్చేస్తుంది. ఒక క్లాత్తో నీట్గా పైన తుడిచేస్తే సరిపోతుంది, బాగా షైనీగా వచ్చేస్తాయి. మనకి కర్టన్స్ ఇలా ఉంటే చాలా అందంగా ఉంటుంది చూడడానికి, కానీ ఇలాగే ఉండాలంటే అస్సలు ఇంపాసిబుల్ కదా, ఈ చిదరాబదర అయిపోతూ ఉంటాయి. అలా కాకోకుండా మనం ఒక్కసారి చేస్తే మళ్ళీ తిరిగి వాష్ చేసేంత వరకు పోకోకుండా ఉండేలాగా మడతలు చేసేసుకోవచ్చండి. ఎలాగంటే జస్ట్ మనకి ఎంత వెడల్పులో కావాలో ఈ విధంగా సెట్ చేసుకొని తర్వాత మనం హెయిర్ హెయిర్ తీసి చేసుకుంటాం కదా స్ట్రైట్నరు, ఆ స్ట్రైట్నర్తో ఈ విధంగా స్ట్రైట్గా చేసేసుకోండి. మనం చేసినప్పుడు ఎంత అందంగా ఉంటాయో తిరిగి మళ్ళీ వాష్ చేసేంత వరకు కూడా ఆ మడతలు అనేటివి పోవండి, అదే విధంగా ఉంటాయి. చూడడానికి చాలా అందంగా ఉంటాయి విండోస్ అనేటివి. ఇలా ఉందంటే కర్టను, ఇలా డోర్ కర్టన్స్ అయినా లేకపోతే శారీ కట్టుకున్నప్పుడు కుచ్చుళ్ళైనా ఇలా చేసుకున్నాం అనుకోండి, చాలా స్ట్రైట్గా ఉంటాయండి, చాలా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది చూడడానికి. మనకి డోర్ కర్టన్స్ కూడా అటు ఇటు పోతూ ఎట్లంటే అట్లా పోతూ ఉంటాయి కదా, అలా పోకోకుండా ఇలా ఒక్కసారి చేసి పెట్టుకోండి. అలాగే ఇలా కర్టన్స్ వేసుకున్న తర్వాత అలాగే ఉంచుకోం కదా, ఒక్కొక్కసారి ఓపెన్ చేస్తూ ఉంటాం. ఓపెన్ చేయాలంటే వీటిని సర్దాలి, సర్దిన తర్వాత అవి ఇటు అటు పోతూ ఉంటాయి. అలా పోకోకుండా ఇలా మనం ఓపెన్ చేసినా కూడా చాలా నీట్గా కనపడాలనుకుంటే ఈ మడతలు కూడా ఒక సైడ్కి మరిచినా కూడా చాలా అందంగా కనపడాలనుకుంటే ఇలా మన ఇంట్లో ఉండే క్లిప్పులు తీసుకోండి. పనికొచ్చేటివైనా పనికిరానివైనా ఏవైనా పర్లేదు, ఫ్లక్కర్ లాగా ఉంటాయి కదా అవి, ఎలాంటి డిజైన్ డిజైన్ అయినా పర్లేదు. ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి చూడడానికి చాలా నీట్గా ఉంటుంది. అలాగే మనం మంచి మంచి క్లిప్స్ అయితే అందుబాటులో ఉంటాయి మనకి. ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ పెట్టామంటే మంచి మంచి బటర్ఫ్లైలు అలాంటివన్నీ వస్తూ ఉన్నాయి కదా, చూడడానికి చక్కగా ఉంటాయి అన్నమాట. తర్వాత ఈ ప్రతి ఒక్కరి ఇంట్లో ఇలాంటి తుడిమేద అయితే ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఎంత నీటు క్లీన్ చేసినా ఇలా చివర్లకి వాటన్నిటికీ పోనిచ్చి పీచుతో అయితే రుద్దలేం మనం, చేతులు పాడవుతాయని డౌట్గా ఉంటుంది. అలాగే సోప్ ఏమైనా లోపల ఇరుక్కుంటుందేమో అనే అనుమానం కూడా ఉంటుంది. అలాంటప్పుడు ఇలా చేయండి, చాలా సింపుల్గా నీట్గా అయిపోతుంది, చాలా కొత్త దానిలాగా వచ్చేస్తుంది. జస్ట్ కిచప్ దీనిపైన వేసేసి బాగా మొత్తం స్ప్రెడ్ చేయండి. ఒక క్లాత్తో అయినా లేకపోతే గిన్నెలు క్లీన్ చేసుకుని నార్మల్ పీచుతో అయినా దేంతో అయినా ఇలా స్ప్రెడ్ చేసి జస్ట్ ఒక నిమిషం పాటు ఇలా రుద్దేసేయండి. తర్వాత వాష్ చేస్తే నిజంగా చెప్తా ఉన్నా కొత్త దానిలాగా మెరిసిపోతుందండి, చాలా నీట్గా వస్తుంది. ఇటుపక్క అటుపక్క ఏ మూలన ఉన్న డస్ట్ కూడా చాలా నీట్ వచ్చేసి కొత్త దానిలాగా కనిపిస్తుంది అనమాట.
ఇలా తురిమేటివైనా లేకపోతే పీల్ తీసేటివైనా వాటన్నిటికీ ఇలా ట్రై చేసుకోండి. హ్యాండ్స్ అనేటివి పాడవకోకుండా చాలా ఈజీగా వచ్చేస్తుంది. వాష్ చేసుకున్న తర్వాత కూడా ఇందులో ఏమైనా ఇరుక్కొని ఉంటుందేమో సోప్ అనే డౌట్ లేకోకుండా బాగుంటుంది. ఇలాంటి స్టీల్ వాటన్నిటికీ యూస్ చేయొచ్చండి. కిచప్ అనేది చాలా నీట్గా క్లీనింగ్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. చూసారు కదా ఎంత కొత్తగా వచ్చిందో. డైరెక్ట్ ఇప్పుడే వాష్ చేసా, అప్పుడే క్లీన్ చేశాను నేను. వీడియోలోని ఎటువంటిది చేయలేదు నేను ఇందులో. జస్ట్ ఆ క్లాత్తో నీట్గా రుద్దేసా అంతే. తర్వాత వచ్చేసి ప్రతి ఒక్కరి ఇంట్లో అప్పుడప్పుడు జరిగేదే ఇది, పాలు కాంచుతూ ఉంటాం, మాడిపోతూ ఉంటుంది. ఇలా మాడిపోయినప్పుడు అస్సలు టెన్షన్ పడద్దండి. జస్ట్ ఒక్క నిమిషంలోనే మనం క్లీన్ చేసుకోవచ్చు. ఏం లేదు, జస్ట్ దీంట్లో మొత్తం కొంచెం సోడా పొడి అయితే వేసేసేయండి. తర్వాత ఆ బ్లాక్నెస్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు వాటర్ పోసేసి సాల్ట్ వేసేసేయండి. బాగా హీట్ చేయండి దీన్ని. బాగా హీట్ చేసిన తర్వాత ఒక నైఫ్ కానీ స్పూన్ కానీ పెట్టి జస్ట్ ఒకసారి అలా అనండి. సాఫ్ట్గా వచ్చేస్తుంది అంటే అప్పుడు గ్యాస్ పై నుంచి దించేసేయండి. దించేసి మనం గిన్నెలు తోముకునే స్టీల్ పీచు ఉంటుంది కదా, ఆ పీచును ఆ వాటర్లో వేసేసి ఆ హీట్నెస్ పైనే ఒక స్పూన్ తీసుకొని బాగా రౌండ్గా తిప్పేసేయండి. అస్సలు శ్రమ లేకోకుండా నీట్గా లేయర్స్ లేయర్స్ వచ్చేస్తుందండి. చాలా షైనీగా వస్తుంది. ఈ విధంగా మాడిపోయిన వాటన్నిటికీ యూస్ చేసుకోవచ్చు. అసలు ఏమి టెన్షన్ పడుకోకుండా ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చు, కొంచెం కూడా శ్రమ లేకోకుండా. వీడియో కూడా మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you, bye.